Hi అండి, నమస్కారం. ఈరోజు మీకు అమరలింగేశ్వర స్వామివారి ఆలయాన్ని చూపిస్తున్నాను. ఈ ఆలయం మన హైదరాబాద్లో ఓయూలో ఉంది. ఈ ఆలయంలో అమరలింగేశ్వర స్వామివారితో పాటు శ్రీ సత్యనారాయణ స్వామివారు, దుర్గా అమ్మవారు మరియు ఆంజనేయ స్వామివారు కూడా కొలువై ఉన్నారు. ఈ ఆలయం ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. ఆలయం ముందు భాగం నుంచి చూపిస్తున్నాను. ఈ గుడిలో ప్రధాన దైవం శ్రీ అమరలింగేశ్వర స్వామివారు. మనం ఆలయం లోపలికి వెళ్ళి అమరలింగేశ్వర స్వామివారిని, సత్యనారాయణ స్వామివారిని, అలాగే దుర్గా అమ్మవారిని దర్శించుకుందాం. మొదటగా మనం అమరలింగేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ మనం స్వామివారికి స్వయంగా అభిషేకం చేయవచ్చు. అమరలింగేశ్వర స్వామివారు మనకి స్ఫటిక శివలింగ రూపంలో దర్శనమిస్తున్నారు. స్వామివారి పక్కనే శ్రీ సత్యనారాయణ స్వామివారు దర్శనమిస్తున్నారు. స్వామివారికి, సత్యనారాయణ స్వామివారికి మధ్యలో దుర్గా అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. అలాగే మనం బయట ఉన్న శివలింగంకి అభిషేకం చేసుకోవచ్చు. ఒకే క్షేత్రంలో శివుడు, విష్ణువు, అమ్మవారు మనకి దర్శనమిచ్చే ఆలయంగా చెప్పవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మనం మరో ఆలయ దర్శనంతో మళ్ళీ కలుద్దాం. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.